రామగుండం నియోజకవర్గంలో గడిచిన ఏడాది కాలంలో 280 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేపట్టినట్లు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలిపారు. ఎమ్మెల్యేగా ఎన్నికై ఏడాది పూర్తి కావస్తున్న సందర్భంగా శనివారం ఉదయం గోదావరిఖని క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి మాట్లాడారు. నియోజకవర్గంలో ఎస్టీపీల నిర్మాణాలకు 100 కోట్లు, పట్టణ గ్రామీణ ప్రాంతాలలో ఉన్న రోడ్ల నిర్మాణానికి 100 కోట్లు, డిఎంఎఫ్టి నిధుల ద్వారా 20 కోట్లు, ఈజీఎస్ ద్వారా 4 కోట్ల అభివృద్ధి పనులు ప్రారంభమైనట్లు చెప్పారు. వీటితో పాటు నర్సింగ్ కళాశాల, బండలవాగు ప్రాజెక్టు నిర్మాణం చేపట్టనున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో విద్యుత్ అవసరాల దృష్ట్యా సింగరేణి, జెన్కో సంయుక్తంగా 800 మెగావాట్ల విద్యుత్ కేంద్రం ఏర్పాటు చేయనున్నట్లు చెప్పారు. దీని ద్వారా నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు లభిస్తాయని సూచించారు. ఎన్టీపీసీ ఆధ్వర్యంలో కూడా త్వరలోనే 2400 మెగావాట్ల విద్యుత్ ప్లాంట్లను నిర్మించనున్నట్లు చెప్పారు. రామగుండం మెడికల్ కళాశాలలకు 140 కోట్లు, పాలకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకు 360 కోట్లు మంజూరు అయినట్లు తెలిపారు. గత పాలకుల నిర్లక్ష్యంతో రాజీవ్ రహదారిపై సర్వీస్ రోడ్ల నిర్మాణం పూర్తి కాలేదని ఆరోపించారు. సింగరేణి నుండి రావాల్సిన డిఎంఎఫ్టి నిధులను సిద్దిపేట, సిరిసిల్లకు తరలించారని ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక పరిశ్రమల నుంచి వచ్చే నిధులతో మరింత అభివృద్ధి చేస్తామన్నారు. అలాగే రామగుండంలో railway over bridge, under bridge నిర్మాణానికి సంబంధించి 60 కోట్లతో ప్రతిపాదనలు పెట్టామని అన్నారు. నియోజకవర్గంలోని 2 మండలాలలో ఉన్న గ్రామాలలో దెబ్బతిన్న రోడ్ల మరమ్మతుల కోసం 15 కోట్లు మంజూరు అయ్యాయని తెలిపారు. సమగ్ర అభివృద్ధితో పారిశ్రామిక ప్రాంతానికి పూర్వ వైభవం తీసుకువస్తామన్నారు. అవినీతి అధికారులను ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు.
రామగుండం విద్యుత్ ప్రాజెక్ట్ గురించి మీకు తెలుసు. 10,000 కోట్లు తో ఒక విద్యుత్ కేంద్రాన్ని తీసుకొస్తా ఉన్నాం. ఇది చరిత్రాత్మకం. దాన్ని కూడా రాజకీయం చేసే పని చేస్తా ఉన్నారు. కళ్ళు మూసుకపోయినాయా, బుద్ధి మందగించిందా, అర్థం కానట్టు అవసరం. అన్నీ ఉన్నాయి, పిట్ హెడ్, బొగ్గు, నీళ్లు, వ్యవస్థ, భూమి అన్నీ ఉన్నా కూడా పెట్టలేదు. ప్రైవేట్ జెన్కో ద్వారా పెట్టకపోగా ఎన్టీపీసీ పెడతా అంటే కూడా వద్దన్నారు. ఎన్టీపీసీ ఏ మోడీయో ఇంకెవడో ఇచ్చిందో కాదు, తెలంగాణ విభజనలో మనకు వచ్చే హక్కుగా వచ్చినటువంటి 5 into 800. ఆ 5 into 800లో 2 into 800 అయింది. ఆయన మన మాట్లాడతాడు మోడీ గారి దయతో, మోడీ గారి దయతో రాలే, ఇది మన హక్కు.
రామగుండం ప్రజలు తెలంగాణ ప్రజలకు వచ్చినటువంటి భాగస్వామ్యం, రామగుండంలో ఉన్నటువంటి ప్రజల త్యాగాలు, భూముల త్యాగాలు, ప్రాణాల త్యాగాలు, మన గాలి, మన నీళ్లు, మన శ్వాస అన్ని త్యాగం చేస్తే వచ్చిందే ఎన్టీపీసీ. ఆ ఎన్టీపీసీ యావత్ భారతదేశానికి వెలుగునిస్తుందంటే మేము గర్వపడతా ఉన్నాం. ఎన్టీపీసీ, సింగరేణి, ఆర్ఎఫ్సిఎల్, జెన్కో వాళ్ళను కూడా కార్పొరేషన్ మీటింగ్కి అఫీషియల్ పిలిపించి అధికారులతో మమేకమై ఇది మా నగరం, మన అందరి నగరం, అందరి బాధ్యత పనిచేసేది అనేటువంటి ఒక కొత్త సంస్కృతిని మొదలుపెట్టాం. దాంట్లో అగ్రెసివ్గా ముందుకు పోతున్నాం అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. మరి దాంట్లో భాగంగానే దాదాపు 280 పైన కోట్లు ఈరోజు గ్రౌండ్ అయినాయి. భట్టి విక్రమార్క గారితో, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో ఒత్తిడి తీసుకొచ్చి నేను, నాతో పాటు మా శ్రీధర్ బాబు గారు బండలవాగును త్వరితగతిగా పూర్తి చేయాలని వారికి రావాల్సినటువంటి బకాయిలు గతంలో ఉన్నాయి, ఇప్పుడు చేయడానికి కావాల్సిన బకాయిలు అన్నీ కూడా ఒకే దఫాలో వాళ్ళకు రిలీజ్ చేపించి యుద్ధ ప్రతిపాదకన పని చేపిస్తా ఉన్నాం. మూడు రామగుండానికి పూర్వవైభవం తీసుకురావడానికి ఈ ప్రాంత శాసనసభ్యుడిగా మా నాయకుడు శ్రీధర్ బాబు గారితో కలిసి అటు డిప్యూటీ చీఫ్ మినిస్టర్, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకమైనటువంటి అభిమానంతో ఈ ప్రాంతానికి పూర్వవైభవం తీసుకురావాలని సహకరిస్తున్నారు. 10 సంవత్సరాల గడిల పాలనను బద్దలు కొట్టి 7.5 లక్షల కోట్లు అప్పు చేసిన ప్రభుత్వం ఈరోజు మళ్ళీ పునర్వైభవం తీసుకురావడానికి ముందుకు పోతా ఉంది. అందరూ సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. కేవలం సంవత్సరం మాత్రమే అభివృద్ధి 2 ఏళ్లలో 3 ఏళ్లలో కూడా చేయకపోతే అప్పుడు మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది ఎవరికైనా. వాళ్ళు లేదు, లేదు, ఏది పడితే అది మాట్లాడుతారు. మేము తుమ్మితే అబ్బా వాడు ఎదురు అట్లా తుమ్మేయండు, మామూలుగా తుమ్మచ్చు కదా అనొచ్చు. దానికి కూడా మాట్లాడుతారు, తుమ్మితే మాట్లాడుతారు, దగ్గుతే మాట్లాడుతారు. అది వాళ్ళ నైజం.